అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా ఈరోజు ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్లు అయితే వస్తాయి. ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుంటుందని ఎక్స్పెక్ట్ చేశాం. అయితే దానికి భిన్నంగా ఈరోజు కేబినెట్ భేటీ అయితే జరిగింది. ముగిసిన కేబినెట్ భేటీ ఉద్యోగులకు వరాలు అయితే ఏమయ్యాయి, అసలు ఎటువంటి సమాచారం వచ్చింది అనే వివరాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు క్యాబినెట్ భేటీ అయితే ఉందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దానికి సంబంధించి ఉద్యోగుల పీఆర్సీతో పాటుగా మధ్యంతర భృతిపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ నిర్ణయాలను జనవరి రెండవ తేదీన అంటే ఈరోజే కేబినెట్ సమావేశంలో ఆమోదం కోసం ఉంచబోతున్నారు. సో ఈ నిర్ణయాలతో ఉద్యోగులకు ఆర్థిక భరోసా కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని చెబుతున్నారు. సో ఈ కేబినెట్ సమావేశంలో వెలగపూడి సచివాలయంలో జరగబోతుంది. సచివాలయం మొదటి బ్లాక్లో జరగనున్న ఈ సమావేశంలో పలు ముఖ్యమైన అంశాలు అయితే చర్చించబోతున్నారు. సంక్రాంతి కానుకల కింద ఉద్యోగులకు సకాలంలో డిఏలు అందించడంపై ప్రభుత్వ మంత్రులు మరియు ఉన్నతాధికారులు అభిప్రాయాలను పంచుకుంటున్నారు. ఉద్యోగుల పీఆర్సీపై ఇప్పటికే ప్రభుత్వం కసరత్తు అయితే పూర్తి చేసినట్లు తెలుస్తుంది. కొత్త పీఆర్సీ అమలుపై సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా దృష్టి సారించారని సమాచారం. ఈ ప్రక్రియను వేగవంతం చేయాలని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. సో కేబినెట్ భేటీ ముందు వరకు ఉద్యోగులకి సంబంధించి ఈ అంశాలు అయితే వెలువడడం జరిగాయండి. వన్స్ కేబినెట్ భేటీ స్టార్ట్ అయ్యాక అసలు ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ కూడా క్యాబినెట్లో రాలేదండి. దీంతో ఉద్యోగులు అయితే షాక్ అయ్యారు. సో క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకి సంబంధించి ప్రశ్న I mean వారి యొక్క పీఆర్సీ కానివ్వండి, ఐఆర్ కానివ్వండి, డిఏలు కానివ్వండి, వీటికి ఏది కూడా సరైన చర్చ కానీ ప్రస్తావన కానీ రాలేదండి. సో అయితే ప్రభుత్వ ఉద్యోగులు మళ్ళీ వాపోతున్నారు. ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ అంశాలను ఎప్పుడు క్లియర్ చేస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఈరోజు క్యాబినెట్ భేటీలో భాగంగా మనకి పద్నాలుగు అంశాల ఎజెండాలకు ఆమోదం అయితే లభించడం జరిగిందండి. సో ముగిసిన ఏపీ క్యాబినెట్ అని చెప్పేసి ఇక్కడ మనకి క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు గారు అధ్యక్షతన జరిగిన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే ముగిసింది. ఈ మంత్రివర్గ సమావేశంలో మొత్తం పద్నాలుగు అంశాల ఎజెండాలకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్ర పర్యటనపై క్యాబినెట్లో కూడా చర్చ జరిగింది. జనవరి ఎనిమిదిన ప్రధాని మోడీ వైజాగ్ రానున్నారు. వైజాగ్ పర్యటన సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని శంకుస్థాపనలు అయితే చేయబోతున్నారు. ఈ పద్నాలుగు అంశాలకి సంబంధించి ఎజెండాల్లో ఎజెండాలను క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ఈ పద్నాలుగు అంశాల్లో ఉద్యోగులకి సంబంధించి ఏ ఒక్క అంశం కూడా లేదండి. దీంతో ఉద్యోగులు అయితే నిరాశ చెందుతున్నారు. ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ అంశాలను ఎప్పుడు క్లియర్ చేస్తారనే చర్చ మళ్ళీ మొదటికైతే వచ్చింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ వచ్చిన updates. For more updates subscribe our channel. Thank you.